నువ్వు తెంపుతావా అక్క?
కట్ చేయరా, ఇగో ఇందులో పెట్టేసి కట్ చేసి. అది ఎందుకో వన్ సైడ్ అట్లా అయింది మరి,
ఏమో అక్క, కట్టలు
వర్షానికి అంటావా లేకపోతే దేనికైనా టచ్ అయి ఉంటుందిరా అది.
ఇంకా దీనికి టచ్ చేయండి, కట్ అవ్వట్లేదు అక్క.
ఏం కాదు. అబ్బా
కింద కదా
అయ్యయ్యో మీకు సరిపోతుందిలే.
ఇదిలా ఇది
ఇగో ఇక్కడ ఒక పెద్దది ఉంది చూడరా.
ఇదా
ఇంకున్నాయారా దాని కింద? కనబడట్లే నాకు.
లేవు అక్క.
వీటికి ఏం లేవు. ఇగో దీనికి ఉంది చూడు. ఇంకొకటి ఉంది, అది చిన్నగా ఉంది. దీనికి ఉన్నాయారా?
ఇది చిన్ననే ఉంది, ఏం పని. అవి ఇంకా రెండు రోజులు అయితే పెద్ద.
అవి అవునులే.
ఇంకా దీనికి
అగో అటు కిందకున్న చూడరా ఒకసారి, అది అయినట్టుంది.
ఇది కొంచెం ఇంకా
ఎక్కడుందిరా? తెంపు. ఓకే ఇంకా
కింద ఖరాబ్ అయినట్టుంది అక్క.
చూద్దాం. ఈ వర్షానికి ఒకటి.
అంటే మెత్తగా అయింది కొంచెం.
ఓకే
ఇట్లంటే నీట్గా ఉన్నట్టు కూరగాయలు.
ఈ రెండు కలిపోద్ది కదరా, అది ఇది కలపచ్చు.
టేస్ట్ వేరే ఉంటాయి.
టమాటాలు ఇప్పుడు ఆకులు కట్ చేసిన తర్వాత కనిపిస్తున్నాయి.
చెట్లు తక్కువ
అది ఇంకా కాలే కదరా, కింద రెడ్ అయినట్టుంది.
ఇక్కడ సైడ్ అయితే
ఇది కూడా కాలే. ఇంకొక వంకాయ ఎక్కడుంది?
ఇదంతా ఇక్కడ ఉంది. ఇది బాగుంది,
ఓన్లీ వంకాయ. కొంచెం పుదీనా తెంపుదాం. ఎక్కడ? అక్కడ టబ్బులో తెంపుదామా?
అది బాగుంది. కొంచెం తర్వాత తెలుసుకోవాలి కదా నేను.
కట్ చేయరా
ఫస్ట్ ఇది కట్ చేయనా?
ఏదైనా సరే.
ఇది ఎక్కడ కట్ చేయను అక్క? పైది అయినా ఇది
నేను ఇవి మళ్ళీ కింద పెడుతున్నా.
ఎక్కడికైనా
చేసి ఓకే, నీకు వద్దారా కర్రీ వేస్తావు కదా?
నేను ఎక్కువ వేయను అక్క పుదీనా, కానీ వేయాలంటే వేయను,
నేను కషాయం చేస్తా,
అలవాటు ఉంటే ఏం కాదు.
అలవాటు చేసుకున్నా లేదు తప్పక. ఇంకా చాలేరా, మళ్ళీ రేపు పూసుకోవచ్చు. ఈ కరివేపాకు తెంపేసి.
చిన్నది తీస్తా అక్క, కొంచెం పెద్ద పెద్ద అయినా తీస్తే.
ఓకే, నేను మామూలుగా పైన కట్ చేస్తా, అక్కడ నుంచి ఇంకా రెండు కొమ్మలు వస్తాయి అని.
లేదు అక్క, ఇవి తీసినావు అనుకో మంచిగా వస్తుంది మళ్ళీ. మీకుందా అక్క?
ఉందిరా, అత్తయ్య పంపించింది, మళ్ళీ నేను మొన్న కోసుకుపోయినా.
సరిపోతుంది.
ఏ ఇక్కడ నుండి తీయలేపు. ఆ చెట్టుకి ఈ చెట్టుకే ఉన్నట్టుంది, ఆ చెట్టుకు. అందుకే కరివేపాకు, అందుకే అది ఉంచిండ్రా, రెండు మూడు ఉండాలి కరివేపాకు, అందరికి అవసరం వస్తుంది కదా.
ఇవి ఖరాబ్ అయితే ఇవి తీసేయాలి అక్క, ఎప్పుడైనా ఖరాబ్ అయిపోతుంది.
అవునా,
ఇది తీస్తే పైకి ఎక్కువ వస్తుంటుంది ఇంకా.
ఇది బచ్చలాకు రేపు తెంపుదామా?
కూర వండే టైంలో
ఇవాళ పప్పు అయిపోయింది.
ఈ పువ్వు వస్తుంది.
ఏంది వండుతావారా గోంగూర
ఇప్పుడేం ఉండవు ఆయన, కానీ ఏం ఖరాబ్ కాదక్క, మంచిగా వస్తుంది ఇంకా.
అంటే? సరే మరి అయితే ఇంకో బీరకాయలు చూడండి,
బాగున్నాయి రెండు జంట అన్న.
దక్కున్నాయి దక్కున్నాయి. సరే మరి. అరే ఈ స్టార్ బెండ ఇది కట్ చేయరా. అసలు ఇది ఫస్ట్ టైం ఇప్పుడు మనము ఇది ఎట్లా చేస్తారేమో
ముద్ద తింటాం అక్క.
ఏమో. నిన్న నేను నిన్న మొన్న వచ్చినప్పుడు అసలు కనపడలేదు ఇది.
ఉందక్క, ఉంది.
ఓ ఎంత గట్టిగా ఉందో అది.
నా బలం సరిపోవట్లేదు.
ఇగో ఇంకొకటి ఉంది ఇక్కడ.
బెండ తెంపాలంటే కష్టం.
అరే ఈ ఆకు కట్ చేయరా, ఇగో ఇది ఏదో పురుగు వచ్చినట్టుంది, అన్నిటికి స్ప్రెడ్ అయింది.
ఇవి తీసేయి నాకు.
ఉండను లేరా, ఇంకా ఏం కాదులే.
ఇది
అవును, ఇవి కూడా తెంపురా ఈ రెండు బెండకాయలు.
గట్టిగానే అక్క, అవి
అవునా, అయితే ఉండనులే మరి, గింజలకు వస్తాయిలే.
గింజలు అవుతాయి.
ఇగో ఉంచుదాం. ఇది ఏంటిదిరా, ఇది బచ్చలాక
కాదక్క, అది ఏదో చెట్టు.
చూద్దాం. అరే ఈ ఆకు కట్ చేయరా, ఇంకో పురుగు వచ్చింది. ఓకే, ఇంకేమున్నాయి?
బెండ చెట్టుకు తొందరగా వస్తుంది ఆకులు తీస్తుంది.
అందుకే దీన్ని సపరేట్ పెడదామన్నా, అందుకే ఈ బెండ చెట్లని మళ్ళీ వాటికి పోతుందన్న.
చిక్కి అంటుంది, మీరు ఇద్దరు నాకు మీ కూరలు అయిపోతాయి రెండు తెంపుకోవచ్చు.
సరే ఒక బెండకాయ వస్తుందన్న మీ ఇద్దరికి.
ఫుల్ నవ్వుతుంది.
అమ్మ బాబోయ్,
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకోవాలక్క, ఫ్రిడ్జ్లో పెట్టొద్దు.
అప్పుడే తెంపుకొని వేస్తే. అవును,
ఇంకా మన కూరగాయలు ఫస్ట్ వస్తుంది.
ఆ, ఇది ఎరువిద్దామంటే వర్షం పడుతుంది కదరా రోజు.
కానీ ఇయ్యాలంటే
అగోరా గణేష్లన్నా ఆటోలు వేస్తున్నారు చూడు. జస్ట్ ఇట్లా వాటర్ లేయగానే తీసి వేస్తున్నారు.
నైట్ ఎక్కువ వస్తాయి ఈరోజు ఇంకా.
ఆ,
సూపర్ డెకరేషన్.
కాకరకాయ ఇది ఒకటి, ఇగో ఇక్కడ రెండు.
రెండు పైన అక్కడ సైడ్ ఒకటి ఉంది, పైన రెండు ఉన్నాయి కదా.
అవును, ఇక్కడ కూడా రెండు ఉన్నాయి.
ఇక్కడ రెండు,
ఇక్కడ అవును, సేమ్ టైం వస్తే బాగుండు.
ఇక్కడ ఒకటి.
ఇవి రెండు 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 వచ్చేవాళ్ళు.
ఇప్పుడు వస్తే హాఫ్ కేజీ అయినా అయిపోతుంది.
ఇప్పుడు వస్తాయి ఇంకా. అవును, ఇతనికి చుట్టేసేయరా అది తీగ, కాకర తీగ
అవతల దాన్ని పెట్టు.
ఏదైనా సరే. అవి అట్లాగే కిందికి వే- తీద్దామంటే మాన్వి వచ్చి తెంపేస్తుందేమో అని భయం వేస్తుంది.
కానీ ఏం కాదు.
చిక్కుడు తీగ అయితే చుట్టిన ఇటు కొంచెం.